హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుంటూరు మిర్చి రేట్లు 7/10/2024. కర్నూలు డీడీ 14,000 నుంచి 16,000, బిఎఫ్ 8,000 నుంచి 11,000, 273 కుబేరా 11,000 నుంచి 13,500 పోయినాయి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. 1081 వచ్చేసి 13,000, 341 8,000 నుంచి 13,000, నెంబర్ 5 8,000 నుంచి 11,000 పోయినా ఫ్రెండ్స్. 5531 8,000 నుంచి 14,500, 356 8,500 నుంచి 10,500. ఆర్మోర్ ఫ్రెండ్స్ 11,000 నుంచి 13,500 పోయినాయి. రోమిక్ 16,000 పోయినాయి ఫ్రెండ్స్. షార్క్ వన్ వచ్చేసి 16,000 పోయినాయి. క్లాసిక్ రకాలు వచ్చేసి 11,000 నుంచి 13,000, బుల్లెట్ 12,000, 2043 వచ్చేసి 13,000 నుంచి 15,000 పోయినాయి ఫ్రెండ్స్. బంగారం 15,000, 361 361 10,000 నుంచి 16,500 పోయినాయి ఫ్రెండ్స్. సూపర్ 10 వచ్చేసి 15,000. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రకాల తాళ్ళు వచ్చేసి 5,000 నుంచి 8,000 పోయినాయి. దయచేసి సపోర్ట్ చేయగలరు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అన్ని రకాల మిర్చి రేట్లు అలాగే సరుకుల రేట్లు చేయడం జరుగుతుంది.